పురుషోత్తముని యొక్క దివ్య రూపాన్ని మనం ఉదయం చూశాం. ఈ పూట తెల్లని పుష్పమాలికలని ధరించినటువంటి స్వామి స్వచ్ఛతకు సంకేతం. తెలుపనేటువంటిది సత్వగుణానికి సంకేతం. సత్వగుణం వల్ల జ్ఞానం కలుగుతోంది అని, సత్వాత్ సంజాయతే జ్ఞానం అని ఆ సాత్వికమైనటువంటి పరమశుద్ధమైనటువంటి సాత్వికమైన ప్రవృత్తి మనకు అలవడాలి అని ఆకాంక్షిస్తూ ఆనంద నిలయాధీశుడు తెల్లని పుష్పమాలికలను తెల్లని వస్త్రాలను ధరించి సాత్విక ప్రవృత్తిని మనలో ఉద్బుద్ధం చేస్తూ చంద్రప్రభ వాహనం మీద చతుర్వేద పారాయణలు సాగుతూ ఉంటే ఆ వేదవేద్యుడు వెంకట విభుడు సాగుతూ ఉన్నాడు. ఆ చక్కని చల్లని శీతల కిరణ కాంతులతో వెదజల్లేటువంటి ఆ దేవదేవుడు సూర్యుడు చంద్రుడు ఆయనకు నేత్రాలతో సమానం కనుక ఉభయ నేత్రస్వరూపులుగా వారిని మన ముందు ఉంచి ఆ చంద్రప్రభ మీద ఆ పరమాత్మ అభయప్రదానం చేస్తూ తన పాదపద్మాలను ఆశ్రయించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి అని మనకు ఆశ్వాసన కలిగిస్తూ సాగుతూ ఉంటే ఆ దివ్య కాంతి తేజోపుంజములని చక్కగా స్వీకరించినటువంటి ఆ భక్తకోటి పరవశిస్తోంది. లక్ష్మీరమణ గోవిందా గోవిందా అని ఆ లక్ష్మీ వల్లభుడు లక్ష్మితో కూడినటువంటి నారాయణుణ్ణి సేవించాలి అని మనకు కా మహానుభావులు చెప్పడం జరుగుతోంది. ఆ లక్ష్మీ వల్లభుడైనటువంటి నారాయణుడిని లక్ష్మితో కూడి సేవిస్తే, అందుకనే ఈ వెంకటేశ్వరునికి ఒక ప్రత్యేకత ఉన్నది. హృదయంలో ధరిస్తాడు, ఎల్లప్పుడూ కూడా లక్ష్మీ సమేతుడై ఉంటాడు. నిరుపమ నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమవేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్చాసక్త భక్తౌఘరక్షి నివసతి హృదయే మే స్వాంఘ్రిభక్తిన్ వితన్వన్ అని ఆ చల్లని వాతావరణంలో చంద్రప్రభ వాహనం పైగా తిరుమల తిరుమల వీధులలో విహరిస్తాడు. నక్షత్రాణామహం శశి అని చంద్రమా మనసో జాతః, భగవంతుని యొక్క మనస్సు నుంచి చంద్రుడు అవతరించాడు అని. సూర్యుడు దివాకరుడైతే చంద్రుడు నిశాకరుడు అన్నారు. అంటే రాత్రికాలంలో సంచరించేవాడు. సూర్యకాంతితోనే చంద్రుడు ప్రకాశిస్తాడు కాబట్టి పగలు సూర్యప్రభవాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం. చంద్రుడు అమృత కిరణాలు కలిగినటువంటి వాడు. వెంకటేశ్వరుడు దేవతలకు అమృతం పంచినటువంటి మోహిని అలంకారంతో అమృత కలశంతో దర్శనమిస్తూ అమృత విద్యని కూడా బోధిస్తాడట. యథా ప్రహ్లాదనాత్ చంద్రహ, చంద్రుడి వల్ల సంతోషం కలుగుతుంది, అలాగే ఆహ్లాదం ఆనందం కలుగుతుంది. చంద్రప్రభ వాహనం మీద భక్తులను కటాక్షించే శ్రీవారి దర్శనం సంతోషాన్ని కలిగిస్తుంది. సూర్యుడిలో తీక్ష్ణత్వం ఉంటుంది, చంద్రునిలో శీతలత్వం ఉంటుంది. ఈ రెండు కూడా తన యొక్క శక్తే, తన స్వరూపమే అని చూపించారు. అదిగో నక్షత్రహారతిని సమర్పిస్తున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి సర్వమానవ కోటి కూడా ఆ శ్రీవారి అనుగ్రహంతో సకల శుభ భోగభాగ్యాల్ని పొందాలి అని ఆకాంక్షిస్తూ ఈ సూర్యప్రభ చంద్రప్రభ వాహనాల ద్వారా సూర్యుని వలన దృష్టి, చంద్రుని వల్ల మనస్సు శుద్ధమై అమృతమయమై అనుగ్రహాన్ని వర్షించాలి అని పరమ భాగవతులు భక్తితో పాడుతూ నుప్పొంగి యాడుతూ నుండగాను కరములు తిరిపి స్త్రీలు ముందర జతలుగా నృత్యములు సలుపగాను క్రమముగా వందిమాఘల సూత బృందములు పురుషోత్తమ ఖ్యాతి పొగడగాను శిరముల కలశములు చేర్చి కొందరు భక్తులొక్కెడ ప్రేరణలు లొక్కుగాను మనసి కొందరు గోవిందయనుచు భక్తి పరవశత్వము మించి పలుకగాను. అదిగో పుష్కరిణి హారతిని సమర్పిస్తూ ఉన్నారు. శ్రీవారి పుష్కరిణి స్వామి పుష్కరిణి అని. స్వామి పుష్కరిణి స్నానం సద్గురో పాదసేవనం ఏకాదశి వ్రతం త్రయం అత్యంత దుర్లభమన్నారు. అలాంటి ఆ పుష్కరిణి హారతిని చక్కగా సమర్పించి పుష్కర రూపంలో సకల నదీ తీర్థ జలాలు ఉంటాయి.